ఆదోని మాజీ శాసనసభ్యులు గారు చంద్రకాంత్ రెడ్డి గారు, మరి మన మా రాజకీయ గురు రామలింగేశ్వర యాదవ్ గారు, మరి గురునాథ్ రెడ్డి గారు, వైఎస్ఆర్ పార్టీ నాయకులందరికీ చెప్పడానికి వచ్చిన దానికి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.
అందరికి నమస్కారం. ముఖ్యంగా దేవశెట్టి డెవలప్మెంట్ కోసము రోజు ఆదోన్లో ఒకరోజు నిరాహార దీక్ష కూర్చోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పబ్లిక్ తెలాలి అది ఎమ్మెల్యే ఆ రోజు ఏం వాగ్దానాలు ఇచ్చినాడు, అధికారం వచ్చేవరకు ఏ విధంగా, గెలిచేవరకు ఏ విధంగా ఇచ్చినాడు అనేది ప్రజలకు తెలియజేసేదానికే ప్రకాష్ గారు ఈరోజు నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. ఏదున్నా చాలా సంతోషం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే గుర్తు చేస్తూ ఉండాలి, అప్పుడప్పుడు ఎమ్మెల్యే గారికి గుర్తు చేస్తూ ఉండాలి. ఆయన ఇచ్చిన మాట ఏదైతే ఉందో అవి నెరవేర్చే దాని వరకు మన సేవకుడు దేవిశెట్టి ప్రకాష్ గారు వదిలే పరిస్థితులు లేరు. ఎందుకంటే ఆదోని డెవలప్మెంట్లో ఎవరు వచ్చినా కూడా ఆదోని అభివృద్ధి కోసం కృషి చేసిన పరిస్థితి కూడా చూసాం. అంటే నేనున్నప్పుడు కూడా నేను ఇక్కడే పుట్టినాను, ఇక్కడే పెరిగినాను, ఇక్కడే చదివినాను కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాను, నా ఆదోని కాబట్టి నేను చేయగలిగినాను. ఎందుకంటే ఇప్పుడు అనుకోకుండా సీట్ వచ్చి ఈరోజు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఇచ్చిన హామీలను నెరవేర్చుకు నెరవేర్చుకునే పరిస్థితిలో ఉంటూ ఏదైతే ఆయనకు అనుకూలంగా ఉంటాయో అవి మాత్రమే ఆలోచిస్తూ ఉన్నాడు. ప్రజల గురించి కానీ డెవలప్మెంట్ గురించి కానీ ఆలోచించే పరిస్థితిలో ఆయన లేడు. ఎందుకంటే మాకు డెవలప్మెంట్ కావాలా. మేమున్నప్పుడు గతంలోన రాజశేఖర్ గారు ఉన్నప్పుడు బైపాస్ రోడ్ తీసుకొచ్చినాం, డబ్బు రిలీజ్ చేపించి ఓ మన రా బజార్ దగ్గర ట్యాంక్ కట్టించినాం. ఎస్వీ బ్రిడ్జ్ అయితేనేమి, నల్ల నల్లగేట్ బ్రిడ్జ్ అయితేనేమి అవి మన హయాంలో జరిగినాయి అవన్నీ కూడా. తర్వాత మెడికల్ కాలేజ్ తీసుకొచ్చినాం. అంత పెద్ద అచీవ్మెంట్ ఏమంటే మెడికల్ కాలేజు. బైపాస్ రోడ్ ఒక బిట్టు మీద అంటే ఎవరూ చేయలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి గారు ఆ కార్యక్రమాన్ని అందించారు. డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చినాం. ఈ రకంగా పాలిటెక్నిక్ కాలేజ్ కూడా బిల్డింగ్ ఏర్పాటు చేసినాం. ఐటీఐ కాలేజ్ తీసుకొచ్చినాం. అన్ని రకాలుగా జగన్మోహన్ రెడ్డి హయాంలో నాడు నేడు కింద స్కూళ్ళు బాగైనాయి, హాస్పిటల్ బాగైనాయి. ప్రజల కోసం ఏదైతే చేయాలో ఏదైతే అవసరమో అన్నీ చేయగలిగినాం.
ఈ ప్రభుత్వం సూపర్ సిక్స్ పోయింది. ఏ విధంగా కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి కూటమి ప్రభుత్వాన్ని కూడా మనం చూస్తూ ఉన్నారు, ప్రజలు చూస్తూ ఉన్నారు. ఏదున్నా అన్ని రకాలుగా అభివృద్ధి కాంక్షించినాడు కాబట్టి దేవిశెట్టి గారు మళ్ళా ప్రజలు గుర్తు చేసేదానికి మెయిన్ పాత బస్ స్టాండ్ దగ్గర కూర్చొని ఆ కాంప్లెక్స్ను చూపిస్తూ ఉంటాడు. ఎందుకంటే కాంప్లెక్స్ కూడా మన హయాంలోనే అవసరం ఉందని చెప్పేసి ఆ కాంప్లెక్స్ ఏర్పాటు చేస్తే అది ఈరోజు నిలబడిపోయింది. దాన్ని బిల్లులు ఇవ్వక ఆ రకంగా నిలబడిపోయిన దాన్ని, అది ఎందుకంటే మున్సిపాలిటీ డబ్బు కాదు, అది ప్రజల డబ్బు. అది అది గమనించుకోవాలని చెప్పేసి మనం చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే దాన్ని మున్సిపాలిటీ ద్వారా యాలాలేసి దాని ద్వారా వచ్చిన డబ్బుతోనే అది కడతా ఉండే పరిస్థితి కూడా ఒక ఆలోచనతోనే మేమందరం ఉన్నప్పుడు చేసాం. మళ్ళీ ఈరోజు అది కంప్లీట్ చేయకోకుండా ఈద్గా కూడా మన హయాంలో చేసిన మైనార్టీల పరంగా కూడా ఏదో చేయాలని చెప్పేసి ఈద్గా కూడా మనము టెండర్ పిలిచి స్టార్ట్ చేస్తే మన గవర్నమెంట్లోన ఇవ్వలేకపోయినాం డబ్బులు. సరే, మీరైనా ఇప్పుడు ఇవ్వచ్చు కదా, తీసుకురావచ్చు కదా. మెడికల్ కాలేజ్ నా కోరిక ఏమంటే మెడికల్ కాలేజ్ ఎందుకు స్టార్ట్ చేశానని చెప్పేసి. అదే కాకుండా తాగునీటి సమస్య కూడా త్వరలో రాకోకుండా చూసుకోమని చెప్తా ఉన్నాను. ఎందుకంటే అది చాలా డ్యామేజ్ అయిపోయింది, బసాపం దగ్గర డ్యామేజ్ అయిపోయింది. దాదాపు ముప్పై కోట్లు తీసుకురాము. ఇవన్నీ కూడా ఆలోచన చేయాలి. కానీ ఏదున్నా కూడా ఆయన ఇవన్నీ వదిలేసి ఆయన వ్యవహారంలో ఆయన వెళ్ళిపోతా ఉన్న పరిస్థితి కూడా చూస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో కూడా బైపాస్ రోడ్డు సెంట్రల్ ఫండ్స్ తీసుకొచ్చి చేసినప్పుడు ఏమన్నారంటే, నేను ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి ఎమ్మెల్యే గారు అక్కడ వాళ్ళ ఆస్తులు ఉన్నాయి, అందుకే ఎమ్మెల్యే అక్కడి నుంచి బైపాస్ రోడ్డు తీసుకొస్తామని చెప్పేసి మాట విన్నాం. నేను ఎన్నిసార్లు చెప్పినా నాకు సంబంధం లేదా, నా భూములు లేవు, ఏమి లేవు, అక్కడ ఏమీ లేదు నాకు. అది సెంట్రల్ వాళ్ళు వాళ్ళ దీని మీద చేస్తూ ఉన్నారు బైపాస్ రోడ్ ఎక్కడైతే బాగుంటుందని చెప్పేసి వాళ్ళ ప్లాన్ ప్రకారంగా వాళ్ళు పోయినారు. కానీ ఆ రోజు సెంట్రల్ వాళ్ళు ఎమ్మెల్యే మాట వినే పరిస్థితి కాదు. ఏదున్నా సెంట్రల్ నుంచి కలెక్టర్కి ఇన్ఫార్ గవర్నమెంట్కి ఇస్తారు, గవర్నమెంట్ నుంచి కలెక్టర్కి ఆదేశాలు వస్తాయి. ఆ కలెక్టర్ గారు ఇక్కడ ఉన్న డిపార్ట్మెంట్ సబ్ కలెక్టర్ గారికి ఆదేశాలు ఇస్తారు. దాని ద్వారా సర్వే చేసి ఆ బైపాస్ రోడ్ కూడా ఏర్పాటు చేసే పరిస్థితిలో.